కార్న్ తినటం వల్ల ప్రేగుల క్యాన్సర్ కూడా ఇరవై ఐదు శాతం రాకుండా నివారిస్తున్నది. ఇతర దేశాల్లో మలం ప్రేగు క్యాన్సర్ ఎక్కువ, ఇప్పుడు కూడా మన దేశంలో బాగా పెరిగింది ప్రేగుల క్యాన్సర్, కాన్స్టిపేషన్ ఎక్కువ రావటం వల్ల. ఈ ప్రేగుల క్యాన్సర్ను కూడా రాకుండా చేయటానికి కార్న్ ఉపయోగపడుతున్నదని నిరూపించారనమాట. అట్లాగే ఐబిఎస్ ఉన్నవారికి, మలం పేగుల్లో తిత్తులు వచ్చి పిలకల్లాగా వచ్చి మలం అట్లా నిలవ ఉన్న వారికి కూడా కార్న్ చాలా ఉపయోగమని తెలియజేశారనమాట. మనకి ముఖ్యంగా ఇమ్యూనిటీ ప్రేగుల్లో యాక్టివేట్ అయ్యి బాడీలో ఉన్న ఇమ్యూనిటీని కంట్రోల్ చేయటానికి మన శరీరంలో హెల్ప్ఫుల్ హార్మోన్స్, ముఖ్యంగా డోపమిన్, సెరటోనిన్, గాబా ఇట్లాంటి హార్మోన్స్ మనకి మెదడులో విడుదలవుతూ ఉంటాయి సంతోషంగా ఆనందంగా ఉన్నప్పుడు. కానీ ప్రేగుల్లో ఉండే హెల్ప్ఫుల్ బ్యాక్టీరియా బాగా హెల్దీగా ఉండి ఎక్కువ సంఖ్యలో ఉంటే ప్రేగుల్లో కూడా సెరటోనిన్, గాబా, డోపమిన్ ఇట్లాంటివి తయారవుతున్నాయి. ఈ బ్యాక్టీరియా తయారు చేస్తాయట. అవి బాగా.